నెల్లూరు జిల్లా ఎక్స్ ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఈరోజు సిట్టు విచారణకు రాకుండా అడ్డదారుల్లో తిరుగుతున్నాడు. ఆల్రెడీ విజయసాయిరెడ్డి గారికి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయినా సరే ఆయన సిట్టు విచారణకి రాకుండా ఏంటేంటో కబుర్లు చెబుతున్నాడు. నాకు ఈరోజు కొన్ని షెడ్యూల్స్ వేరే కార్యక్రమాలు ఉన్నాయి, సిట్టు విచారణకి నేను సహకరించలేను అని చెప్పి సిట్టు అధికారులకే ఈయన రిటర్న్ జవాబు చెబుతున్నాడు. నిజంగా విజయసాయిరెడ్డి గారు ఆయన చరిత్ర కానీ ఒకసారి చూస్తే మోస్ట్ డేంజరస్ పర్సన్ ఎవరంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక విజయసాయిరెడ్డి గారు మన అందరికీ ఎగ్జాంపుల్గా అర్థమైంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద విజయసాయిరెడ్డి గారు పూర్తిగా ఓడిపోయి రాజకీయాలకి రాజీనామా చేసి ఇక నాకు వద్దు ఈ రాజకీయాలు, నేను నా వల్ల కాదని చెప్పి నేను వ్యవసాయం చేసుకుంటా అని చెప్పి ఆ రోజు విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోవడం జరిగింది. ఆయన వెళ్ళిపోయినాక రహస్యంగా ఏదైనా పార్టీకి రాజీనామా చేసి రహస్యంగా చంద్రబాబు గారికి బాగా సన్నిహితంగా ఎవరైతే ఉంటారో అలాంటి గొప్ప వ్యక్తులతో అయినా రహస్య స్నేహాలు కలిపి ఈరోజు సిట్టు విచారణ కూడా రాకుండా ధైర్యంగా తిరుగుతున్నాడంటే విజయసాయిరెడ్డి గారి తెలివితేటలకి సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఈయన మన పక్కనే ఉంటాడు, మనం ఏ ఫుడ్ తిన్నా తింటాడు, మనం ఏ టీ తాగినా తాగుతాడు, ఏ జ్యూస్ తాగినా తాగుతాడు. ఈయనకి మళ్ళీ బిల్లు కూడా మనమే పెట్టాలి. ఎందుకంటే అతను మన మీద చూపించే ప్రేమ అలాంటిది. అతను చూపించే ప్రేమ వల్ల మనందరం గుడ్డిగా నమ్మి ఆయన మీద ఎంతో నమ్మకం పెట్టుకుంటాం. ఆయన ఒక్కసారిగా వెన్నుపోటు పొడుస్తాడు. ఆయన వెన్నుపోటు పొడిస్తే మటుకి జీవితంలో ఎంత పెద్ద నాయకుడు కూడా తట్టుకోలేరు, తిరిగి మళ్ళీ కోలుకోలేరు కూడా. అలాంటి వెన్నుపోటు పొడుస్తారు. ఒక ఎగ్జాంపుల్ ఎవరికో కాదు, జగన్ గారికి వెన్నుపోటు పొడిచాడు, మనందరూ తెలుసు. జగన్ గారు ఆల్రెడీ చెప్పాడు కూడా విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడని. అయినా సరే ఎవరు నమ్మల. మనందరం తర్వాత తాడేపల్లి ఆయన చరిత్ర మొత్తం ఒక వీడియో రిలీజ్ అవ్వడం పూర్తి స్థాయిలో దొరికిపోయాడు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా విజయసాయిరెడ్డి గారు ఒక్కసారైనా సరే ప్రెస్ మీట్ పెట్టి, అరే బాబు నేను ఆ రోజు చంద్రబాబు గారి సన్నిహితంగా ఉన్న వ్యక్తిని నేను కలిచాను, మామూలుగా గెలిచాను, మీరెందుకు ఈ కోణంలో చూస్తున్నారని చెప్పి ఇప్పటికి కూడా విజయసాయిరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇలా. కనీసం ఈరోజు మద్యం కుంభకోణంలో విజయసాయిరెడ్డి గారు ఉన్నా సరే సిట్టు విచారణకు రాకుండా తిరుగుతున్నాడంటే విజయసాయిరెడ్డి గారికి మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు జగన్ గారితో బాగా సన్నిహితంగా ఉన్న వాళ్ళందరినీ, మరి ముఖ్యమైన కీలకమైన నాయకుల్ని అరెస్ట్ చేశారు మద్యం కుంభకోణంలో. 1 ఇయర్ అయిపోయింది కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. 1 ఇయర్ అయిపోయినా సరే ఇప్పటికి కూడా విజయసాయిరెడ్డి గారిని విచారణ పిలుస్తున్నారు కానీ ఒక్కసారి అతను అరెస్ట్ చేసిన పాపను పోవాల.
ఈరోజు కనీసం ఒక విచారణకు రావాలి అని విజయసాయిరెడ్డికి ఒక బాధ్యత లేదంటే ఆయన సిట్ విచారణకి ఇంకేం సహకరిస్తాడు? నెక్స్ట్ టైం కూడా సిట్ అధికారులు పలానా డేట్ను మీరు రాండి, మిమ్మల్ని మేము విచారణ చేయాలంటే 100% విజయసాయిరెడ్డి గారు విచారణకు రాడు. ఎందుకంటే ఆయనకు పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం సపోర్ట్ ఉంది కాబట్టి. మనందరూ తెలుసు, నాకు తెలిసి ఈ విజయసాయిరెడ్డి గారు మహా అయితే ఏ ఒక్క ప్రెస్ మీట్ ముందు కూడా ఇంకా రాడు. కనీసం ఆయన కుటుంబ సభ్యులకు కూడా ఆయన మొహాన్ని ఇంకా చూపించలేడు. వైఎస్ఆర్సీపీ జగన్ గారికి ఎవరైతే బాగా సన్నిహితంగా ఉంటారో కనీసం వాళ్ళకి ఫోన్ చేసి కూడా మాట్లాడే స్తోమత ఇప్పుడు ఆయనకి లేదు. పేరుకి మాత్రం డబ్బు ఉంది, బలగం ఉందని చెప్పుకుంటాం కానీ డబ్బు అయితే ఉంది కానీ బలగం లేదు ఇప్పుడున్న పరిస్థితిలో. మన రాష్ట్రంలో one of the most dangerous person రాజకీయవేత్త ఎవరంటే ఒక విజయసాయిరెడ్డి గారిని మనందరం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. విజయసాయిరెడ్డి గారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులైనా కార్యకర్తలైనా మరి కీలకంగా జగన్ గారి దగ్గర వ్యవహరించే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ స్నేహాన్ని మీరు పోగొట్టుకోలేరు. కాబట్టి విజయసాయిరెడ్డి గారికి కొంతమంది ఫోన్లో కూడా రహస్యంగా స్నేహంగా ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా చాలా జాగ్రత్త పడండి. ఎందుకంటే రేపటి రోజున విజయసాయిరెడ్డి గారి కాల్ డేటా మొత్తం కానీ బయట తీస్తే మీరు కూడా బొక్కలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. విజయసాయిరెడ్డి గారు అంటే ఏం కాదు, ఆయన హ్యాపీగా బయట తిరుగుతాడు, ఎందుకంటే ఆయనకు పలుకుబడి ఉంది కాబట్టి. ఇప్పుడు మన రాష్ట్రంలో మీరు ఇరకపోతారు. ఆయన ఫోన్ చేసి ఏందన్నా బాగున్నావా అది ఇది అని మాట్లాడతారు కదా, అట్లా చేసినా సరే మీరు 100% ఫోన్లో ఇరకపోతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని విజయసాయిరెడ్డి గారిని జీవితంలో నమ్మద్దు. అలాంటి విజయసాయిరెడ్డి గారి దగ్గర కూడా మీరు వెళ్ళొద్దు, పోనీ అతను కూడా దగ్గర రానియద్దు. ఒక సందర్భం తెలిసింది నాకు, విజయమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ తప్పు అయిపోయింది క్షమించండి, ఆ జగన్ గారిని నేను తెలుసో తెలియక దూరం పెట్టాను, ఈరోజు కూటమి పార్టీ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాను, సానుకూలంగా ఉన్నాను, నేను మళ్ళీ వైసీపీలోకి వస్తానంట. ఎంత విచిత్రం చూడండి. ఒక పక్క నువ్వు తాడేపల్లిలో చంద్రబాబు గారు బాగా అనుకూలంగా ఉన్న వాళ్ళతో అందరితో స్నేహితులు కలుపుతున్నావు, అర్థమైందా? చంద్రబాబు గారికి ఎవరైతే బాగా కుడి భుజంలాగా సన్నిహితంగా ఉంటారో వాళ్ళందరితో నువ్వు చేతులు కలిపి రాజకీయాలని గంట గంటకే తారుమారు చేసి పన్నోకి. ఈరోజు మళ్ళీ ఇదే వైసీపీలోకి వస్తానని చెప్పి విజయమ్మ గారి దగ్గరికి వెళ్తున్నావు. ఒక్క విజయసాయిరెడ్డి గారు ఇంకా చాలామంది ఉన్నారు, ఎవరైతే తెలుసో తెలియక సీటు ఇవ్వలేదని చెప్పి ఆవేశపడి ఆ రోజుల గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మినిస్టర్ పదవి ఇవ్వలేదని చెప్పి అలిగి కూటమి పార్టీలో చేరారు. వాళ్ళందరూ కూడా రిటర్న్ మేము వైసీపీలోకి వస్తామని చెప్పి విజయమ్మ గారికి వెళ్తున్నారు. విజయమ్మ గారు ఏం చేస్తారు? ఎంతవరకైనా మాట్లాడిద్దామా? ఎవరికైనా సపోర్ట్ చేసిద్ది? ఒకవేళ బంధుత్వాన్ని ఉంటుంది, ఆ బంధుత్వాన్ని ఆమె పోగొట్టుకోలేదు కదా, స్నేహంగానే చూసింది కానీ రాజకీయ పరంగా ఆమె ఎటువంటి సపోర్ట్ చేయలేదు. ఈరోజు ఒక ఎగ్జాంపుల్, నెల్లూరు జిల్లా సారీ ప్రకాశం డిస్టిక్లో ఒంగోలులో బాలినేని శ్రీనివాస్ గారు జనసేనలోకి వెళ్ళిపోయాడు, మళ్ళీ రిటర్న్ వైసీపీలోకి వస్తున్నారు అంటున్నాడు.
అర్థమైందా? రాణించుకోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉండాలి కదా. ఆయన వైసీపీలోకి రావాలంటే తాడేపల్లిలో గేట్లు తీయాలి కదా. ఎవరైతే జగన్ గారికి వెన్నుపోటు పొడిచి కూటమి పార్టీలకు జంపారో, జనసేన పార్టీకి అనుకూలంగా మారిపోయారో వాళ్ళందరూ తిరిగి తాడేపల్లి రావాలంటే 100% అక్కడ గేటు కాడ ఆగిపోవాలి. మీరు విజయమ్మ దగ్గరికి వెళ్ళినా, షర్మిల గారి కాడికి వెళ్ళినా, అవినాష్ రెడ్డి దగ్గరికి వెళ్ళినా, సజ్జల రామకృష్ణ కాడికి వెళ్ళినా, ఎంత పెద్ద గొప్ప నాయకుడి కాడికి, వ్యక్తుల కాడికి వెళ్ళినా సరే చివరికి మీరు తాడేపల్లి గేటు బయట ఉండాలా. జగన్ గారైతే మీ అందరి జీవితంలో నమ్మడు, ఇంటికి కూడా రానీడు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారికి చాలా దూరంగా ఉండండి. One of the most dangerous person మన రాష్ట్రంలో విజయసాయిరెడ్డి గారు. జాగ్రత్త. Thank you.